ఫ్రెండ్స్, ఇక్కడ మనం హోరాహోరీగా మన దేశీయ సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఒకసారి బేరం అయితే ఏ విధంగా జరుగుతుందో ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాము.
నిలబడితే ఐదు ఐదు వరకు నిలబెడితే వెనకే లేకుంటే అతను కాదు, మామ కాదు ఇచ్చేది, తన చేతంటే కాదు. నానా వనా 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 వద్దు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం హోరాహోరీగా దేశీయ సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి నైంటీ థౌజండ్ కానీ వాళ్ళు అడుగుతున్నారు వ్యాపారులు. ఈయన నైంటీ ఫైవ్ థౌజండ్ తొంభై ఐదు వేలు కానీ చెప్తున్నాడు. మరి అయితే ఇంకా చాలా వరకు అయితే కుదరడం లేదు. మరి ఎవరికైనా కావాలనుకుంటే కూడా కింద టైటిల్ నెంబర్ అయితే పెడతాను. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఈ దేశీయ సీమ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్. ఒకసారి వెనక భాగాలు చూద్దాం. మరి మరి చూస్తున్నారు కదా, వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం కింద టైటిల్లో నెంబర్ అయితే పెడితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వారు అయితే ఇవ్వమన్నారు తొంభై వేలకు గాను, తొంభై ఐదు అయితే ఖచ్చితంగా ఇచ్చేసారట. Thanks for watching Gana Farmer Creations videos. మనకు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.